స్టార్ట్ చేస్తాం.
Sir okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వన మహోత్సవ సందర్భంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ వాళ్ళ అఫీషియల్స్తో కలిసి మేము పాల్గొన్నాం. ఈ సందర్భంగా పిల్లలు, స్టూడెంట్స్ కూడా వివిధ కాలేజ్ స్కూల్స్ నుంచి విద్యార్థులు, విద్యార్థినులు వచ్చారు. వాళ్ళకి అటవీ పరిరక్షణ గురించిన ప్రాముఖ్యత కానీ మేము చెప్పడం జరిగింది. అట్లాగే అడవులు ఎందుకు పెంచుకోవాలి మనం, ఇప్పటివరకు మన అడవులు ఎందుకు తగ్గిపోతున్నాయి, మన పా పాపులేషన్ పెరుగుతుంది, అడవుల కవర్ తగ్గుతుంది. మనం మనం ప్రపోర్షనేట్గా నైష్పత్తిక భాగంతో అడవులను ఎందుకు పెంచుకోలేకపోతున్నాం, ఈ కారణాలు వెతుక్కొని అది పెంచుకున్నాం మనం. గవర్నమెంట్ సపోర్ట్ తోటి, ప్రైవేట్ వ్యక్తుల సపోర్ట్ తోటి మనం అడవి వృక్షాలు పెంచుకుంటే అడవి కవర్ని దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇది పెద్ద ఉద్యమంలాగా జరుగుతుంది. ఎంతున్నా సరే ప్రజలతో పాటు నిష్ప నైష్పత్తికంగా ఇది పెరుగుతుండాలి, ప్రపోర్షనేట్గా అంటారు. ఈ పెరిగితేనే మన జీవనం సరిగా ఉంటుంది. ఈ జీవనం ఎందుకు సరిగా ఉంటుందంటే వాటితో పాటు మనకు ఆక్సిజన్ వస్తుంది, మనం ఇచ్చే హైడ్రోజన్ అది తీసుకుంటుంది, అలాగే వర్షాలు వస్తాయి, అలాగే భూమి నేల కాపాడుతాయి వాటి వేళ్లతోటి. అట్లాగే వాటిలో పెరిగే రకరకాల జంతువు కొన్ని వేల లక్షల స్పెసీస్ ఉన్నాయి మనకి. పెద్ద ఏనుగు దగ్గర నుంచి, టైగర్ల దగ్గర నుంచి, కింద పాముల దగ్గర నుంచి, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ దగ్గర వాటన్నిటికీ మనతో సంబంధం ఉంది. ఆ సంబంధంతో సమతౌల్యం కాపాడుకోవాలి ఈ ప్రపంచంలో, దేశంలో కానీ మన నియోజకవర్గంలో మన డిస్టిక్లో కానీ సమతౌల్యం కాపాడుకోకపోతే చాలా కష్టం. అలాగే మనం స్నేక్స్ ఉన్నాయి, పాముల్ని మనం మనకు హామ్ చేసే వాటిగా చూస్తాం, కానీ పాములు మనకి చేసే మేలు కూడా మనం చూడాలి. ఆ పాములు అనే జాతే లేకపోతే మన ఎలుకలతో మనం తట్టుకోలేము ఇక్కడ, వాటిని కట్ చేస్తుంటాయి. అలాగే జింకలు కొన్ని లక్షల లక్షలు ప్రొడ్యూస్ అవుతుంటాయి, వా అవి ఎక్కువైపోతాయి మనకంటే. కానీ వాటిని కట్ చేయడానికి టైగర్లు, చిరుతపులులు అవన్నీ అక్కడ ఏర్పాటు చేసుకుంటాయి, వాటి ఆహారమే అది. సో అట్లాగా సమతౌల్యం పాటించడానికి ఈ ఈ నేచర్ మనకు ప్రొవైడ్ చేసింది. వాటిని అన్నింటినీ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అట్లయితేనే మన జీవనం ప్రమాణాలు బాగుంటాయి. వాటిని మనం తగ్గించుకుంటున్నాం. ఆక్సిజన్ చెట్టు నరికేస్తే మనం ఆక్సిజన్ మనం తగ్గించుకుంటున్నాం, మన లైఫ్ మనకి ప్రమాదంలోకి తెచ్చుకుంటున్నాం. సో ఇవన్నీ కనిపెట్టి మంచిగా మొక్కలు నాటండి, ప్రభుత్వ సహాయం జరుగుతుంది, ప్రైవేట్ వ్యక్తులతో మొక్కలు నాటండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా మరి ఒకసారి చెప్తున్నాం కూడా, ప్రతి సందర్భంలో ఒక మొక్క వేయటం, ప్రివెన్షన్కి ఎట్లాగో మనం ప్రయత్నం చేస్తాం, అవి కట్ చేయకుండా అనేది ప్రభుత్వం తీసుకుంటుంది యాక్ట్ ద్వారా పెనాల్టీస్ వేయటం. తర్వాత చిన్న చిన్న వాటికి పెద్ద పెనాల్టీస్ వేస్తే ఆటోమేటిక్ తగ్గిపోతూ ఉంటుంది. ఎక్కడ చిన్న మొక్కను కట్ చేయడానికి కూడా వీల్లేని పరిస్థితి తీసుకొని రావాలి.
లేదా అత్యవసరం అయితే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేయాలి. అట్లాంటి రూల్స్ కూడా పెట్టుకొని ప్రివెన్షన్కి చేద్దాం, మనం పెంచడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు జరిగితే మన పర్సంటేజ్ పెరుగుతుంది. ప్రపంచంలో కూడా చాలామంది ఇదే చేస్తున్నారు. ఎన్ని అడవులు ఉన్నా మన ప్రజలతో సమానమైన ప్రపోర్షన్ అయితే రావట్లేదు. సో దాన్ని పెంచుకుందాం, మన జీవన ప్రమాణాలు పెంచుకుందాం అనేది మా ఉద్దేశం. Thank you.
అందరూ కూడా ఈ వన మహోత్సవ శుభ సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన గవర్నమెంట్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ రోజు వన మహోత్సవం కార్యక్రమం అనేది ప్రారంభించి తర్వాత ఎందుకంటే వనాలను అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ వన మహోత్సవం కార్యక్రమాన్ని ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజే కాకుండా ప్రతిరోజు కూడా వీలైనప్పుడల్లా ఎక్కడెక్కడ మనకు ఓపెన్ స్పేస్లు ఉంటాయో, ఎక్కడెక్కడ వీలుంటుందో అక్కడంతా కూడా చెట్లు నాటి అక్కడ ఆ వనాన్ని మన చెట్లు అభి అడవులను అభివృద్ధి చేస్తే, చెట్లని పెంచుకుంటే బాగా మనకి వర్షాక వర్షాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది, ఎండ వేడి తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఆరోగ్యం మంచిగా ఉండాలంటే చల్లని గాలి, చెట్లు ఇవి ఉంటేనే మనకు వర్షాలు బాగా పడతాయి. అది మనం చదువుకునేటప్పుడు కూడా మనకి మన టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి చెట్లు ఉండే దానివల్ల మన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కూడా అడవులు ఉండాలి. అడవులు ఉంటేనే మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అందులో భాగంగా మన డిఎఫ్ఓ సారు ఈ రోజు వన మహోత్సవం కార్య కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడ చెట్లు నాటడం స్టార్ట్ చేశాము. కాబట్టి ప్రతిరోజు కూడా అంటే ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు తన కృషిగా ఏదో ఒక ఇంటికాడ ఒక చెట్టున్న నాటి ప్రతి ఒక్కరు మన పే మనం పోతే కూడా మన పే మన పిల్లలు మన పేరు చెప్పుకునేటట్లు, తర్వాత వాళ్ళకి మనం ఆనవాళ్ళుగా ఉండేటట్లు, మన పిల్లలు కూడా మనం చూసి నేర్చుకునేట్లు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి దగ్గర వీలైన దగ్గర ఒక చెట్టు నాటి దాన్ని కాపాడి ఆ చెట్లు అభివృద్ధి చేస్తే ఎంతో ప్రజలకి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన గ్రామ అభివృద్ధికి, మన ఊరు అభివృద్ధికి, మన ఇంటి అభివృద్ధి కూడా దోహదం చేసినట్టు అవుతుంది.
ముఖ్యంగా ఈ చెట్లు అంటే మనము ఈ చిత్తూరుని కాపాడేదానికి ఫారెస్ట్ రిజర్వ్, ఈ ఫారెస్ట్ రిజర్వ్ సుమారు ఇది మనకు ఒక గిఫ్ట్. చిత్తూరులో ఇది ఉందిరా అంటే మనకు ఒక గిఫ్ట్. ఎందుకంటే ఏ పట్టణంలో కూడా ఇంత పెద్ద ఫారెస్ట్ సుమారు ఒక టూ హండ్రెడ్ ఏకర్స్ ఉంటుంది సార్. ఇది టూ హండ్రెడ్ ఏకర్స్ ఉంది. ఇది దీన్ని కాపాడుకొని మనము ఎంతో మంచి రెడ్ శాండల్ చెట్లు పెట్టి దీన్ని కాపాడినాం. ఇదే విధంగా ప్రతి పిల్లలు చిన్నప్పటి నుండే ఈ చెట్టు మీద అవగాహన తెచ్చుకొని ప్రతి ఒక్కరు బాధ్యతగా ఇది నా ఊరు, నేను బాగుండాలి అని ఒక చెట్టు కార్యక్రమం పెట్టుకొని ప్రతి ఒక్కరు దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా నేను మన డిఎఫ్ఓ థామస్ గారికి తెలుసు, సుమారు ఆయన దగ్గరే నేను ఒక ఐదు వేల చెట్లు ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ ఒక ఐదు వందల చెట్లు నేను తీసుకొస్తాను. ఎక్కడో మా విలేజ్ లో ఎక్కడో ఒక చోట్ల థామస్ గారి దగ్గర ఎవ్రీ ఇయర్ నేను ఒక ఇండెంట్ వేస్తాను. ఆయన ఒక ఐదు వందల చెట్లు నాకు ఇస్తారు, తీసుకొస్తాను. తీసుకువచ్చిన తర్వాత దాన్నే మా వార్డులో కానీ మా గ్రామాల్లో కానీ ఎక్కడో ఒక చోట్ల ఐదు వందల చెట్లు నేను ప్రతి ఎవరు ఎవరి ఇయర్ ఆయన అడిగి తీసుకొచ్చి నేను దాన్ని పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరికి చెట్టుని పెంచేదానికి ఒక అవగాహన ప్రతి ఒక్కరూ మనం పెంచాలి. ఎందుకంటే మనం మంచి వాతావరణం బాగా ఆరోగ్యంగా ఉండాలంటే చెట్లు అనేది మనకు చాలా ముఖ్యము. సో అందరూ కలిసికట్టుగా ఈ చెట్టుని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది.